ఈరోజు బాబా ఏం చెప్తున్నారో విందాము. ఈరోజు ఉదయం నుంచి మురళి ఎవరన్నా చదివారా? ఎవరన్నా చదివారా? విన్నారా? విన్నారా? ఇంకెవరు చదవలేదా?
క్లాసా మళ్ళీ విన్నాం.
మురళి మురళి ఓం శాంతి. అయితే ఒక పాయింట్ చెప్తారా ఎవరన్నా చదివిన వాళ్ళు కానీ విన్న వాళ్ళు కానీ?
పాస్ విత్ ఆనర్గా అవ్వాలంటే బుద్ధి యోగం.
బాబా ఏం చెప్తున్నారంటే, మధురమైన పిల్లలు పాస్ విత్ ఆనర్గా అవ్వాలి అంటే బుద్ధియోగము కొంచెం కూడా ఎటువైపుకి భ్రమించకూడదు. బుద్ధియోగము కొంచెం కూడా ఎటువైపుకి భ్రమించకూడదు. పాస్ విత్ ఆనర్ అంటే ఫైనల్గా మనం ఎటువంటి శిక్ష అనుభవించకుండా మనం చేసిన కర్మలన్నింటినీ ముందుగానే క్లియర్ చేసుకుని వెళ్ళాలి అంటే కనుక మనం చేయాల్సిందేంటి? ఏం చేయాలి? దానికోసం ఏం చేయాలంటే బుద్ధి యోగాన్ని ఒక్క బాబాతో పెట్టాలి. ఇంకెటువైపుకి వెళ్ళనివ్వకూడదు. ఎటువైపుకి వెళ్ళకపోవడం అంటే ఇది నాది, అది నాది, నా వాళ్ళు, నా ఈ నా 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 అనే బంధనాన్ని ఎంత పెట్టేసుకుంటామో అంతగా ఆ బంధనకి లాస్ట్ వరకు కూడా కర్మ బంధనాలు, వికర్మల ఖాతాలు తయారయ్యి మళ్ళీ అంతిమంలో కూడా దానికోసం వాటి నుంచి బయటపడడానికి కష్టపడాల్సి వస్తుంది. లేదంటే కనుక దాని నుంచి ఫ్రీ అయిపోయి వెళ్ళిపోవచ్చు, కానీ అలా వెళ్ళడానికి లేకుండా అయిపోతుంది అన్నమాట నాది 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 అనుకోవడం వలన. అందుకనే పాస్ విత్ ఆనర్ అవ్వాలంటే ముందుగానే ఏం చేయాల్సింది ఉంది?
ఒక బాబా
బుద్ధి యోగాన్ని ఒక్క బాబా వైపే ఉంచాలి, ఎటు భ్రమించనివ్వకూడదు. ఒక్క తండ్రి స్మృతి ఉండాలి. దేహాన్ని స్మృతి చేసేవారు ఉన్నతమైన పదవి పొందలేరు. దేహాన్ని ఎవరైతే స్మృతి చేస్తారో వారు ఉన్నతమైన పదవి పొందలేరు. పొందగలరంటారా? ఎందుకంటే దేహం స్మృతి అంటే దేహం వినాశి. వినాశి అయినప్పుడు అవినాశి ప సంపాదన పొందాల్సిన టైం వచ్చినప్పుడు ఆ సంపాదన మనము పొందలేకపోతాం. ఎందుకంటే ఇదే గుర్తొస్తుంది, ఎందుకంటే దీంతో లింక్ అయిపోయాం కదా మరి. అందుకే బాబా ఏమంటున్నారంటే దేహాన్ని స్మృతి చేసేవారు ఉన్నతమైన పదవి పొందలేరు. ప్రశ్న ఏమడుగుతున్నారంటే అన్నింటి నుండి ఉన్నతమైనటువంటి గమ్యం ఏది? అన్నింటికంటే కూడా ఉన్నతమైన గమ్యం, అన్నిటికంటే ఉన్నతమైన గమ్యం అంటే అమర్నాథ్ వెళ్ళడమా?
గమ్యం అంటే మన పురుషార్థంలో చివరికి మనం ఎక్కడికి చేరుకోవాలి అంటే మనం ఎందుకు ఇలా చేస్తున్నాం, ఈ జ్ఞానం ఎందుకు తెలుసుకోవాలి, లేకపోతే తెలుసుకున్నాక కూడా మన జీవితాన్ని ఏ విధంగా నడుపుకోవాలి, ఇదంతా మనకు అర్థం కావాలి కదా.
దేహాన్ని కూడా మర్చిపోండి. మీ దేహమే మీకు గుర్తుండిపోతుంది.
మీ దేహాన్ని మర్చిపోయేలాంటి స్థితిని తయారు చేసుకోవాలి. ఏది మీ గమ్యము? బాబా ఏమంటున్నారంటే ఆత్మ జీవిస్తూ మరణించి ఒక్క తండ్రికి చెందినవారుగా అవ్వాలి, ఇంకెవ్వరూ గుర్తుకు రాకూడదు. ఇది ముఖ్యంగా మనం చేయాల్సింది. అంటే ఇంకేది గుర్తొచ్చినా ఎవరు గుర్తొచ్చినా కానీ దానివలన
కష్టమే కానీ లాభం లేదు.
లాభం లేదు. ఏది గుర్తొచ్చినా అది మన వెంట పట్టుకెళ్ళిపోయేది లేదు, ఎవరు గుర్తొచ్చినా వాళ్ళు మన వెంట రారు. అందుకని చేసేది ఏంటి అంటే ఇప్పుడు మనం చేరుకోవాల్సిన అసలైన గమ్యం ఏది అంటే జీవిస్తూ ఉండగానే మరణించడం, ఒక్క తండ్రికి చెందిన వారిగా అవ్వాలి, ఇంకెవ్వరు గుర్తు రాకుండా దేహి దేహాభిమానాన్ని పూర్తిగా తొలగించుకోవాలి. ఇదే ఉన్నతమైనటువంటి గమ్యము. నిరంతరము దేహి అభిమాని స్థితి తయారవ్వాలి. నిరంతరం దేహి అభిమాని స్థితి తయారవ్వాలి. అంటే దేహి అంటే దేహాన్ని నడిపించేవారు, దేహాభిమానం అంటే నేను దేహం అనుకోవడం, దేహి అంటే ఈ దేహాన్ని నడిపించే ఆత్మ. అందుకని దేహి అభిమాని స్థితి మనకు తయారవ్వాలన్నమాట. అంటే ఏం చేయాలి? దేహాన్ని వాడుకుంటాం కానీ నేను దేహం అనుకోను, నేను నడిపి ఈ దేహాన్ని నడిపించే ఆత్మ, ఈ దేహాన్ని నడిపించే ఒక శక్తి. ఇది మనకు అనుభవం అవ్వాలి. ఇది మనం ముందు నుంచి ప్రాక్టీస్ చేయాల్సింది. అంటే చివరికి మనకి మన ఆత్మ వెన్నలోంచి వెంట్రుక తీసినంత ఈజీగా భగవంతుడి దగ్గరికి వెళ్ళాలి. మరి అంత ఈజీగా వెళ్ళాలి అంటే ముందే చిక్కులు పెట్టేసుకుంటే ఏమవుతుంది?
అవలేమండి,
అన్నిట్లోంచి చిక్కులు పెట్టేసుకుంటే ముక్కలు ముక్కలు అయిపోయి ఇక్కడ కాసేపు బుద్ధి తిరుగుతుంది, అక్కడ కాసేపు బుద్ధి తిరుగుతుంది, ఇంకో కాసేపు ఇంకో చోట.
అవలేము.
అందుకని ఫైనల్గా మనకి కావాల్సినటువంటి మనం మన స్థితిని తయారు చేసుకోవాల్సినటువంటి గమ్యం ఏది అంటే నేను ఆత్మ ఈ శరీరాన్ని నడిపిస్తున్నాను, దీనికి వేరుగా ఉన్నాను. ఇది ఉన్నతమైన గమ్యం అన్నమాట. ఈ ఉన్నతమైన గమ్యాన్ని, ఈ స్థితిని మనం తప్పకుండా తయారు చేసుకోవాలి. దీనికోసం ప్రాక్టీస్ చేయాలి. ఏం ప్రాక్టీస్ చేస్తే బాగుంటుంది అంటారు చెప్పండి?
నేను ఆత్మను, నాది లేదు, ఆత్మ నా
ఏం అభ్యాసం చేయాలి? మీరంటే ఏదో ఆశ్రమంలో ఉంటున్నారు, మాకెలా కుదురుతుంది ఇవన్నీ అంటారు.
అంటే దీనికి మనం ఏమి వదిలేయాల్సిన అవసరం లేదు. బాబా అంటారు, మీకు ఏడు వారాలు నగలుంటే శుభ్రంగా పెట్టుకోండి, ఏం పర్వాలేదు. రోజుకొక పట్టు చీర కట్టుకోండి అందంగా, మంచి సూటు బూటు వేసుకోండి, కావాలంటే చేతికి పది ఉంగరాలు పెట్టేసుకోండి, ఏం పర్వాలేదు.
కానీ
కానీ ధ్యాస ఎక్కడుండాలి? నేను ఆత్మ. శరీరం పైన భ్రాంతి ఉండకూడదు. అది భ్రమ మాట, భ్రమపడుతున్నాం మనం నేను శరీరం అనుకోవడం. అందుకని ఆ భ్రమలోంచి బయటకు వచ్చి నేను ఆత్మ, నేను నడిపించే శక్తి, నేను వచ్చేటప్పుడు ఏం తెచ్చుకోలేదు, ఇవన్నీ నాకు భగవంతుడు ఏర్పాటు చేశారు, వీటన్నిటినీ కూడా నన్ను వాడుకోవడం కోసం, అంటే నేను అవన్నీ వాడుకోవడం కోసం, అనుభవించడం కోసం భగవంతుడు నన్ను ఇక్కడికి పంపించారు. అందుకని ఇవన్నీ నావి కాదు.
మళ్ళీ ఆయన కుదిరేసినట్టయితే
మళ్ళీ నావి నావి అనుకుంటే కుదరదు మాట. అంతే కదా. అందరూ మనం చూస్తున్న ఈ రోజు వరకు కోటీశ్వర్లు, టాటా బిర్లా లాంటి వాళ్ళు కూడా ఏం చేశారు? రతన్ టాటా అని మనమే చూసాం మనం. కోట్లాస్తుంది, పోనీ ఏమన్నా ఒక కారులో వెళ్ళారా ఏంటి? కారు పట్టుకెళ్ళారంటారు. అంటే వాస్తవానికి ఏంటి అంటే మన వెంట ఇవేమీ రావు. ఇది ఒక శాశ్వతమైన సత్యం మాట. అది తెలుసుకోవాలి, దాన్ని అంగీకరించాలి మనం. కానీ ఉన్నంతకాలం భగవంతుడు నాకు ఇవి ఇచ్చారు అన్న కృతజ్ఞత భావన భగవంతుడి పైన ఉండాలి. అంటే ఒకటి నేను నడిపిస్తున్న ఆత్మ అనేది ఉండాలి, రెండోది భగవంతుడు నాకు ఇవన్నీ ఏర్పాటు చేశారన్న ఆయన పైన కృతజ్ఞతా భావనతో ఆయన స్మరణ ఉండాలి. అంతేగాని వదిలేయమన్నారు కదా అని అన్నీ వదిలేసి పక్కకి వెళ్ళిపోయి ఏదో కొండల మీదకి వెళ్ళిపోమను, మొత్తానికి బట్టలు ఏ చిరిగిపోయిన బట్టలు వేసుకోమను, అలా ఏం చెప్పరు భగవంతుడు. మరజీవ అంటే పాత వాటితో ఏవైతే కంటికి కనిపిస్తున్నాయో వీటన్నిటితో మరణిస్తూ కనిపించనిది ఏదైతే ఉందో ఆ స్మరణలో ఉండడమే జీవించడం. కనిపించనిది ఏది అంటే నేను ఆత్మ. కనిపించని వాడు నడిపించేవారు ఎవరు అంటే భగవంతుడు. వాటి స్మరణలో ఉండే అభ్యాసం చేయడమే మనకి భగవంతుడు నేర్పించేది. అదే మనకి ప్రతి ఒక్క మానవాత్మకి ఫైనల్ గమ్యం మాట, చివరికి చేరుకోవాల్సింది. అయితే అది మా కాస్త ముందుగా మనం భగవంతుణ్ణి గుర్తించాం కాబట్టి ఇప్పటి నుంచి అభ్యాసం చేస్తే లాస్ట్లో ఏ ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా ఆత్మ ముక్తిధామానికి చేరుకుంటుంది. లేదంటే శిక్ష అనుభవించాల్సి వస్తుంది. అదే భగవంతుడు ముందుగా మనకు తెలియచేస్తున్నారు అంతే. అంటే ఇది అంత త్వరగా గుర్తుండిపోయే విషయం కాదు, త్వరగా మర్చిపోయే విషయం. ఎందుకు?
కనిపించదు. కానీ ఈ కనిపించేవన్నీ ఆకర్షిస్తాయి. కనిపించిన ఆయనేమో పెద్ద ఆకర్షణగా ఉండరు. ఈ కనిపించేవన్నీ చాలా ఆకర్షణాయుతంగా, చాలా టేస్టీగా, ఎవరితోనైనా కబుర్లు చెప్పమంటే టేస్టీగా అనిపిస్తుంది. అదే భగవంతుడితో మాట్లాడమంటే ఆయన ఏం కనపడరు కదా
ఆయన ఏమి వింటాడేంటి మన మాటలు?
అన్నట్టు ఉంటుంది. ఎందుకంటే అటు నుంచి రెస్పాన్స్ అవుతున్నారో లేదో మనకు తెలియట్లేదు, కానీ తప్పకుండా ఆయన రెస్పాండ్ అవుతారు.
తెలియదు తెలియదు. రెస్పాన్స్ అవుతారు.
మనం ఏం మాట్లాడాం దానికి వెంటనే ఆయన ఆన్సర్ ఇస్తారు. కానీ దాన్ని మనం స్వీకరించే అంత స్థితి ఆ భగవంతుడితో అంత దగ్గరగా ఉండాలి.
అది మనం చేసుకోవాలి.
అంత సమీప స్థితిని అనుభవం చేసుకుంటేనే మనం భగవంతుడి నుంచి ఆయన మాట్లాడే మాటల్ని కూడా మనం వినగలుగుతాం. అందుకని ఏంటంటే ఫైనల్గా మనకు గ గమ్యం ఏంటో అర్థమైంది కదా. ఏంటి గమ్యం? నేను ఒక నాలుగు అంతస్తులు బిల్డింగ్ కట్టుకోవాలి, ఏడు వారాలు నగలు తయారు చేసుకోవాలి, అవంటారా?
దేహాన్ని బతి
ఇదేనా మన గమ్యము? ఇది కాదు మన గమ్యం. మన అసలైన గమ్యం ఏది అంటే ఏది మనం వెంట తెచ్చుకోలేదు, ఏది మనం వెంట పట్టుకెళ్ళేది లేదు, పట్టుకెళ్ళాల్సింది ఏదైతే ఉందో దానిని మనం ఇప్పటి నుంచే అభ్యాసం చేసి దానితో మనసు ఏకాగ్రమయ్యేలాగా ప్రయత్నం చేయాలి. ఇది అసలైనటువంటి గమ్యం మాట. అందుకే ఇక్కడ మీకు నేను దేహమన్న ఈ అభిమానము తొలగిపోవాలి. అంటే ఈ అభిమానం, దేహాభిమానం అనేది తొలగిపోవడం ఈజీయా కష్టమా?
కష్టమే కానీ సాధన చేస్తే కానీ
సాధన చేస్తే ఈజీయే, లేకపోతే కష్టం.
ఈజీయే, కష్టమే.
ఎందుకంటే దేహ అభిమానం అనేది ఎలా వస్తుంది? దేహ అభిమానం ఎలా ఉంటుంది అంటే ఏ రూపంలో వస్తుంది అంటారు?
మనం
దేహ అభిమానం అంటే నేను ఒకటి అనుకుంటాను, నేను ఒకటి చెయ్యాలని, కానీ ఇంకొకరు ఎవరో అది కాదు ఇదే చెయ్యాలంటారు. అప్పుడేంటి, నాకు ఫీలింగ్ వస్తుందా? ఫీలింగ్ వచ్చిందంటే ఏమున్నట్టు? ఏమున్నట్టు? దేహాభిమానం. నాకు ఫీలింగ్ వచ్చింది అంటే దేహాభిమానం. ఇప్పుడు నాకు శరీరానికి ఏదో జన్మ యొక్క కర్మ కారణంగా చిన్న అనారోగ్యం వచ్చింది, ఏదో నొప్పి వచ్చింది, ఏదో ఇబ్బంది వచ్చింది. ఈ శరీరం కాదు కదా మనం, ఎవరు మనం? ఆత్మ. మరి అయినా కానీ అమ్మో బాబోయ్ నాకు ఇలా వచ్చేసింది అలా వచ్చేసింది, కొంతమందికి అయితే ఏడుపు వచ్చేస్తూ ఉంటుంది, కొంచెం తేడా వచ్చేటప్పటికి ఏడుపు వచ్చేస్తూ ఉంటుంది, ఇంక ఇంతేనా నా జీవితం, ఇంకేంటి ఇంకా. మరి ఇదంతా ఏంటి? దేహం యొక్క అభిమానం, దేహం యొక్క భ్రాంతి. మరి ఇవన్నీ ఉంటున్నాయంటారా లేవంటారా?
కానీ వదులుకున్నామంటే
మీరు వీటన్నిటి నుంచి బయటపడాలా అక్కర్లేదా?
వదులుకున్నామంటే మరి ఆ
ఆయన ఎవరు? ఆయన ఎలా ఇస్తారు అంటే మార్గం చెప్తారు. ఎలా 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 చెప్తారంటే ఆయన మిమ్మల్ని మీరు ఆత్మ అనుకోండి, అప్పుడు ఆత్మశక్తి పెరుగుతుంది. మీరు దేహం అనుకోవడం వల్ల ఈ భ్రాంతి పెరిగి ఆత్మశక్తిని ఉపయోగించుకోలేకపోతున్నాం దేహం అనుకోవడం వల్ల. కానీ రోజు మొత్తం మీద ఎన్నిసార్లు నేను ఆత్మ శరీరం కాదు అని అనుకుంటున్నాం? అనుకుంటున్నారంటారు ఎవరైనా? ఏ ఎవరో పోయాక అప్పుడు వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలి పోయాక. కానీ ఇప్పుడు బాబా మనకు ముందు నుంచి తెలియజేశారు ఈశ్వరుడు. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలి? నేను ఆత్మ అన్నది నోటితో అనుకోవడం కాదు, ఈ బాడీకి వేరుగా ఉన్నాను, నేనే శక్తి, ఈ శరీరాన్ని నడిపించే శక్తిని నేను. ఇది అభ్యాసం చేయాల్సిన విషయం, అనుభూతి చేసుకోవాల్సిన విషయం. అందుకని పరమాత్మ మనకు చెప్పేది ఏంటి అంటే ఈ దేహం యొక్క అభిమానాన్ని తొలగించాలి. మీరు గమనించుకోండి, రోజు అంతట్లో దేహం యొక్క అభిమానం ఉంటుందా? ఆత్మాభిమానిగా ఉంటున్నామా? ఏ పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది? దేహాభిమానమా ఆత్మాభిమానమా
ఆత్మాభిమానమే ఎక్కువగా
ఉంటుందా? అయ్యో, చిన్నదానికి కూడా ఫీలింగ్ రావట్లేదా? అమ్మ బాబాయ్ మీరు తయారైపోయారు అయితే మీరు ఇంకా హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే దేహం యొక్క అభిమానమే ఎక్కువ ఉంటుంది. ఎంత అభిమానం అంటే పది అయిపోయిందా, ఇంకా టిఫిన్ తినలేదు నేను, ఇంకా నేను కాఫీ తాగలేదు, కళ్ళు తిరిగిపోతున్నాయి. అప్పుడు గుర్తు పది గంటలు టైం చూసే కానీ అప్పుడు కళ్ళు తిరిగేస్తుంటాయి. అప్పటి వరకు ఏమీ లేదు టైం చూడనంత వరకు. అంటే అప్పుడు ఏమొచ్చింది? దేహాభిమానం వచ్చింది. అప్పటి వరకు రాలేదు, నాకు అసలు టైం చూసుకోలేదు, ఊరికే పనిలో పడిపోయాను, ఆ పని చేసుకుంటూ ఉండిపోయాను. కానీ అప్పుడు ఎందుకు వచ్చింది అంటే నేను ఆ ఫీలింగ్,
మన బాడీలో తేడా వస్తుంది.
వెంటనే దేహం యొక్క అభిమానం, అందుకే తేడా వచ్చింది. దేహాభిమానం లేకపోతే తేడా రాదు. కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే లోపలికి వచ్చేయండి, పాత వాళ్ళు. అందుకని బాబా మనకి చెప్పేది ఏంటి అంటే ఇప్పుడు మీ దేహం యొక్క అభిమానం పూర్తిగా తొలగిపోవాలి. దీనికోసం మరి ఎంత ప్రాక్టీస్ చేయాలి చెప్పండి? మరి దాంట్లో హాఫ్ పర్సంటేజ్ అయినా ప్రాక్టీస్ చేస్తున్నాం అంటారు, సగం కూడా ప్రాక్టీస్ చేయట్లేదు. ఇప్పుడు నాకు కాళ్ళ నొప్పి వచ్చింది అనుకోని ఇంక దాని ధ్యాసే, మోకాళ్ళ నొప్పి అనుకుని మోకాళ్ళ మీదే ఉంటుంది బుద్ధి, ఇంక ఇక్కడ నుంచి పోయింది, కిందకి వెళ్ళిపోయింది, ఇంక దీని మీదే ఉండదు ధ్యాస, నేను ఆత్మ అని. మరి అదంతా దేహభ్రాంతే. అంటే మీరు ఎప్పుడైతే నేను శరీరం అని కాదు, నేను దీన్ని నడిపించే ఆత్మ శక్తిని అనుకుంటారో వెంటనే చాలా తేలికైపోతాం.
నిరంతరం దేహి అభిమాని స్థితి తయారవ్వాలి. ఇదే చాలా గొప్ప గమ్యము. నిరంతరం రావాలి అంటే నిరంతరం అభ్యాసం చేయాలి. ప్రతి విషయంలో. లేచాను, ఇప్పుడు ఎవరు లేచారు?
ఆత్మ లేచింది.
ఆత్మ శరీరమా?
ఆత్మ లేచింది.
ఆత్మ లేచింది కాబట్టి శరీరం చైతన్యంలోకి వస్తుంది. ఆత్మ లేచింది కాబట్టి ఇంక దేహం లేవదు. ఇంకా అంటే ఇక్కడ నేను ఆత్మ ఈ శరీరాన్ని నడిపించడం కోసం ఇందులోకి అవతరించాను.
దే- ఆత్మ
ఇది లోపల అభ్యాసం చేయాల్సింది లేచిన తర్వాత. ఆ తర్వాత నడుస్తున్నాను, ఏం ప్రాక్టీస్? నేను ఆత్మ ఈ ఇంద్రియాల్ని నడిపిస్తున్నాను. నేను దేనైనా చూస్తున్నాను, చూడగానే అంగ ఈరోజు పొద్దున్నే వాళ్ళ ముఖం చూశాను, వాళ్ళ ముఖం కాదు, నేను ఆత్మ ఈ కళ్ళతో చూస్తున్నాను. దేనైనా చూడండి, దాని ఎఫెక్ట్ ఏముండదు మీ మీద. కానీ నేను దీన్ని చూశాను, వాళ్ళని చూశాను, వీళ్ళని చూశాను, ఇది ఏదో చేశాను, ఇదంతా రైట్ కాదన్నమాట. అంటే ఇది అభ్యాసం, మనం చేయాల్సిన అభ్యాసం. చేస్తే ఆ అభ్యాసం చేసే కొద్దీ ఫైనల్గా మనం ఆ గమ్యానికి చేరుకుంటాం. దీని ద్వారానే కర్మాతీత స్థితి తయారవుతుంది. అంతేగాని దానికది కర్మకు అతీతంగా అయిపోయే స్థితి రాదు. దానికది వచ్చేస్తుంది అనుకుంటున్నారా? ఏం రాదు. మీరు ఎన్ని రోజులు అలా కళ్ళమూసు కూర్చున్నా రాదు. మీరు నేను నాలుగు గంటలు యోగం చేసేస్తున్నాను కూర్చుని పోయి ఒక మూల, అలా కూడా రాదు. మీరు నడుస్తూ తిరుగుతూ ప్రతి కర్మ చేస్తూ కర్మేంద్రియాల్ని వాడుతూ కర్మేంద్రియాల్ని వాడుతున్న ఆత్మను అన్న అభ్యాసం చేస్తేనే
కర్మ.
ఆ స్థితి తయారవుతుంది. కానీ దానికి మనం ప్రాక్టీస్ తక్కువగానే ఉందని చెప్పాలి. ఎందుకంటే చేస్తున్నప్పుడు కర్మ కాన్షియస్లోకి వచ్చేస్తున్నాం, అందుకే వెంటనే కోపం వచ్చేస్తుంది, వెంటనే అరిచేస్తుంటాము, అంతే అదంతా దేహాభిమానం. అదే నేను ఆత్మని ముందు నుంచి ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఆత్మలో ఉన్న స్వగుణాలు మనకు ఉపయోగపడుతూ ఉంటాయి. ఈరోజు పాట చెప్తున్నారు, నీవు ప్రేమ సాగరుడవు, నీ ప్రేమ యొక్క ఒక బిందువు కోసం నేను దాహంతో ఎదురు చూస్తున్నాను. ఇది భక్తిలో పాడిన పాట. భగవంతుడా, నీ ప్రేమ యొక్క ఒక్క బిందువు కోసం నేను దాహంతో ఎదురు చూస్తున్నాను. కానీ ఇప్పుడు భగవంతుడు ప్రేమ సాగరుడే మనవారైపోయారు. మనవారైనా కాదా? ప్రేమ సాగరుడే మనవాడైపోయారు. ఇంకా ప్రేమ బిందువు కోసం ఎదురు చూడక్కర్లేదు మనం. కానీ ఆయన్ని అంత ప్రేమగా తలుచుకోవాలన్నమాట.
ఓం శాంతి. వాస్తవానికి ఈ పాట కూడా తప్పే, ఎందుకంటే ప్రేమకు బదులు జ్ఞాన సాగరుడని ఉండాలి ఇంకా. ఎందుకంటే ఆ జ్ఞానాన్ని అనుభూతి చేసుకునే కొద్దీ ప్రేమ అనేది భగవంతుడి పైన పెరుగుతుంది. జ్ఞాన సాగరుడు అని ఉండాలి. ప్రేమ విషయంలో లోటా వంటి ఏది ఉండదు కదా. అంటే ప్రేమలో కొలత ఏమన్నా ఉంటుందా? ఇంత లోటాడు అంత అలా ఏం లేదు. అందుకని అందులో మనమేమి కొలత ఏమి ఉండదు. గంగాజలం మొదలైన వాటి విషయంలో అయితే కనుక లోటా అనేది ఉంటుంది, దానికి కొలత ఉంటుంది ఇంత అంత అని. కావున ఇది భక్తి మార్గం యొక్క మహిమ. ఇది అంటే ఏది రైట్ అంటే భగవంతుడు స్వయంగా జ్ఞానసాగరుడు, వారే వచ్చి మనకి కంప్లీట్ తన దగ్గర ఉన్న జ్ఞానం అంతటినీ ఇస్తున్నారు. మరి పిల్లల్లో కూడా అసలు కొంచెం కూడా జ్ఞానం ఉండేది కాదు. ఇప్పుడైతే మనకి జ్ఞానం అర్థమైంది కదా. కొద్దిగా జ్ఞానం ఉన్న చాలా ఉన్నతమైన పదవి అయితే పొందుతారు. కొంచెమే జ్ఞానమున్న పదవి పొందుతారు. ఎందుకని?
అందరి పాప తెలుసు.
ఆయన స్మరణ అనేది ఏదైతే ఉందో అది కరెక్ట్గా చెయ్యాలి.